జమ్మూ కాశ్మీర్ ఉగ్రదాడిలో విశాఖవాసి చంద్రమౌళి మరణించారు. పాండురంగాపురంలోని చంద్రమౌళి కుటుంబాన్ని డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ పరామర్శించారు. కాశ్మీర్లో జరిగినటువంటి దాడి దారుణమని పవన్ కళ్యాణ్ అన్నారు. బాధిత కుటుంబాలతో మాట్లాడుతుంటే గుండె తరుక్కుపోతుందన్నారు. కుటుంబ సభ్యులు ఎదుటే అత్యంత హేయంగా మగవాళ్లను చంపారని అన్నారు. ముమ్మాటికి ఇది హిందుత్వం మీద జరిగినటువంటి దాడే అని ఈ సందర్భంగా ఆయన పేర్కొన్నారు. ఇంకా ఉపేక్షించాల్సిన అవసరం లేదని, ఏకతాటిపై నిలబడాల్సిన సమయం ఇదని పవన్ పిలుపునిచ్చారు. వక్ఫ్ బిల్లుకు వ్యతిరేకించిన వాళ్ళు కూడా ఉగ్రదాడిని ఖండిస్తున్నారని పవన్ తెలియజేశారు.
అయితే చేశారో వాళ్ళ మటుకు వ్యక్తి ఒక్కొక్కరు ఒక్కొక్కరిని ఖచ్చితంగా ఎరివేయటం కేంద్ర ప్రభుత్వం నరేంద్ర మోదీ గారి నాయకత్వంలో ఖచ్చితంగా జరుగుతుంది. అలాగే దీని వెనక ఎవరున్నా కానీ, ఏ స్థాయి వ్యక్తులు, దేశాలు కావచ్చు, పాకిస్తాన్ లాంటి దేశం కావచ్చు, ఎవరున్నా కానీ చాలా ఖచ్చితమైన చర్యలు ఉంటాయనేది ప్రధానమంత్రి గారు మనందరికీ మధ్యాహ్నం కూడా తెలియజేశారు. ఇది ఇలాంటి సమయంలో ఇర్రెస్పెక్టివ్ ఆఫ్ పొలిటికల్ పార్టీస్, మొన్నటికి మొన్న వక్ఫ్ ల్యాండ్ సమయంలో కూడా విభేదించిన వ్యక్తులు కూడా ఈ రోజున ఉగ్రవాదం సమస్య వచ్చేటప్పటికి అందరూ ఏకతాటిపై నిలబడ్డారు. ఇది ఖచ్చితంగా అందరూ అంటున్నది ఒకటే మాట, ఇది మీరు హిందువులా కాదా అని చెప్పి టార్గెట్ చేసి మరి.